Srirama జయం. సర్పాలకు తెలుగు జాతికి ఒక అనుబంధం. దేవతారాధన చేసే సమయంలో శ్రీమన్నారాయణమూర్తి ఆదిశేషువుపై పవళించి ఉంటాడు. ఈశ్వరుడు సర్పమును మెడలో ధరించి ఉండగా బ్రహ్మ, విష్ణువు, శివుడు ఈ ముగ్గురితో పాటు సమస్త దేవీ దేవతాక రూపాలలో వారి చేతులలో సర్పాన్ని మనం గమనించవచ్చు. విశేషంగా చతుర్భుజాలకు మించిన విశేష రూపాలలో దైవాన్ని ఆరాధించేటటువంటి క్రమంలో అష్టభుజ, దశభుజ, ద్వాదశభుజ, షోడశభుజ ఈ రూపాలలో దైవాన్ని అర్చించే క్రమంలో సర్పాన్ని ఆయా దేవతల కరకమలములలో అలంకారంగా, ఆయుధంగా కూడా మనం గమనిస్తూ ఉంటాం. సర్పాన్ని బ్రహ్మదేవుడు ఘంటం వలె మార్చి నుదుటి వ్రాత వ్రాసేటట్లుగా పురాణాలలో కథలు ఉన్నాయి. ఆ సర్పానికి సంబంధించిన మరి ఒక విశేషం నాగ పంచమి. ఈ పంచమికే గరుడ పంచమి అనే పేరు ఉంది. సర్పాలకు గరుడుడికి వైరం. వినత కుమారుడు గరుత్మంతుడు, కద్రువ సంతానం సర్పాలు. వినత దాస్య విముక్తి కోసం గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకురాగా కద్రువ కుమారులైన ఈ సర్పాలు ఆ అమృతాన్ని స్వీకరించే ప్రయత్నం చేయగా మధ్యలో కథ చాలా విశేషంగా ఉండి ఇంద్రుడు ఆ అమృతాన్ని, అమృత భాండాన్ని తీసుకువెళ్ళిపోగా దర్భలపైన అమృతపు బిందువులు ఏమైనా పడినాయో అనే ఆలోచనలతో సర్పాలన్నీ ఆ దర్భలపైన నాలుకతో స్వీకరించే ప్రయత్నం చేయగా ఆ నాలుకలన్నీ కూడా చీలికలు కాగా సర్పాలన్నీ ద్విజిహ్వులైనట్లుగా పురాణం కథ చెబుతుంది. ఈ క్రమంలో ఆ వృత్తాంతాలన్నీ కూడా స్మరిస్తూ జీమూత వాహనుడి కథ కూడా స్మరించాలి అంటుంది సంప్రదాయం. జీమూత వాహనుడు రాజకుమారుడు సర్పములను రక్షించాలి అనే ఉద్దేశ్యంతో సర్పాలని భక్షించేటటువంటి గరుత్మంతుడికి తనకు తాను ఆహారంగా అర్పించుకునే విధంగా ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని తన మూపున ధరించి గరుత్మంతుడి ముందు మోకరిల్లగా గరుత్మంతుడు విషయం గ్రహించాడు. జీమూత వాహనుడి దయ, కరుణ, కృప, వాత్సల్యపూరిత స్వభావాన్ని గుర్తించి ఇకపైన సర్పములను ఆహారంగా స్వీకరించను అనే వాగ్దానం చేశాడు. ఈ కథను కూడా నాగపంచమైన ఈ రోజున స్మరిస్తూ ఇంటిలో ఉండేటటువంటి చిన్నారి బాలబాలికలకు వారి చేతికి ఐదు వరుసల పసుపు రంగు దారాన్ని రక్షగా కట్టాలి అని చెబుతుంది పురాణ విజ్ఞానం. నాగములకు గరుత్మంతుడికి శత్రుత్వమే, కానీ శత్రుత్వంగా ఉన్నప్పటికీ కలిసి ఉండేటటువంటి ఆస్తికత్వ స్వభావం ఇక్కడే మనకు దర్శనమిస్తుంది. శ్రీమన్నారాయణమూర్తి సర్పం ఆదిశేషువుపై పవళించి ఉండగా గరుత్మంతుడు ఆ స్వామికే వాహనంగా దర్శనమిస్తాడు. భిన్న స్వభావాలతో, భిన్న ప్రకృతులతో మనలోనే రెండు మూడు రకాలుగా ఉండే ఆలోచనలు కూడా ఒకే మార్గాన, ఒకే పంథాలో ప్రయాణించాలి, ఒకే మార్గాన్ని అనుసరించాలి అనే లక్ష్యంతో సనాతన సంప్రదాయం ఈ విధమైన వృత్తాంతాలను మనకు తెలియజేసింది. జీవకారుణ్యము, సృష్టిలో సమస్త జీవులకు సమాన హక్కుతో జీవించేటటువంటి ప్రాతిపదికన ఏర్పాట్లను చేయవలసిన బాధ్యత మనిషిపైన ఉండడం అనే విషయాలనే గరుడ పంచమి, నాగపంచమి అనే సందర్భాన్ని పురస్కరించుకొని మనమంతా జ్ఞాపకం పెట్టుకోవాలి. సాయంత్రం వేళ పెరుగన్నమును చిన్నారి బాలబాలికలకు ఈ రోజున విశేషంగా పూర్వం రోజులలో అందించేటటువంటి వారు. అలాగే ఉదయం వేళలో పిల్లలకు కుడి చేతికి నాగరక్ష అనే పేరిట పసుపు రంగుతో ఉండే ఆ దారాన్ని కట్టిన అనంతరం వారి చేతికి కాసింత మజ్జిగ ఇచ్చి ప్రధాన ద్వార గుమ్మం పై భాగంలో ఇలా చిలకరించమని ఒక ఆచారంగా చెప్పేటటువంటి వారు. ప్రధాన ద్వారానికి పై భాగం పైన ఇలా మజ్జిగని వారు కాసింత చిలకరిస్తే ఆ ఇల్లు చల్లగా ఉంటుంది. ఎన్ని బిందువులు ఆ ద్వారగుమ్మం లోన బయట చిలకరింపబడతాయో అంతమంది పిల్లలు ఆ ఇంట్లో పెరిగి పెద్దనవుతారు. తామర తంపరగా ఆ ఇల్లు వంశాభివృద్ధికరంగా మారుతుంది అనే ఆచారం ఈ సంప్రదాయం వెనకాతల అంతర్గర్భితమై ఉంది. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. నాగపంచమిని, గరుడ పంచమిని అందరికీ క్షేమం కలిగించే విధంగా అనుసరిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.